Hello అండి, welcome to Swara Madhuri. ఈరోజు మనము ట్రావెల్ టిప్స్ గురించి తెలుసుకుందాము, especially when you travelling domestically or internationally. So అందరికీ కూడా Merry Christmas and advance happy new year. In case new year వచ్చాక మీరు కనుక ఈ వీడియో చూస్తున్నారంటే అందరికీ happy new year. So December thirty first and January first is a very prominent day for everyone. ఆ రోజు స్పెషల్గా సెలబ్రేట్ చేసుకుందామని అందరూ అనుకుంటారు. దానికి తగ్గట్టు ప్లాన్స్ ఎప్పుడు ఇయర్ స్టార్టింగ్ నుంచి లేదా ఇయర్ మిడ్ నుంచి స్టార్ట్ చేసేస్తారు. సో అటువంటి ప్లాన్ డిస్టర్బ్ అవ్వకుండా ఉండాలి కదా, అటువంటి ప్లాన్ స్పాయిల్ అవ్వకుండా ఉండాలి కదా. సో ఈ టిప్స్ మాత్రం డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఇవన్నీ ఉన్నాయా లేదా చెక్ లిస్ట్ అనేది మీరు డెఫినెట్గా చెక్ చేసుకోండి. And in case me friends or family members కూడా ట్రావెల్ చేస్తున్నారంటే ఈ వీడియోని వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం మర్చిపోకండి. These are very important points that needs to be considered for sure. And domestically and internationally రెండు కూడా సెపరేట్గా నేను I will definitely let you know. అన్నీ కూడా మీరు లిస్ట్ అవుట్ చేసేస్తాను, చూసేయండి. ట్రావెల్ టిప్స్ గురించి మనం చూసుకున్నట్లయితే especially for new year and Christmas ఎస్పెషల్గా చెప్తున్నాను. And peak seasons which is January, December. So January మా ఫిబ్రవరి అండ్ డిసెంబర్ త్రీ మంత్స్లో ఎవరు ట్రావెల్ చేస్తున్నా this video is for you. So first of all ఈ పీక్ సీజన్లో డెఫినెట్గా మీకు చాలా రష్ ఉంటుంది కాబట్టి ఎర్లీగానే మీరు బుక్ చేసుకోండి, that would be best. And మనం రీసెంట్గానే కొన్ని సిచ్యువేషన్స్ చూసాము ఫ్లైట్ టికెట్స్కి సంబంధించి ఎలాగా ఖయోస్ ఏర్పడిందో. సో అందుకని it's always better if you can afford క్యాన్సలేషన్ని కూడా ఎనేబుల్ చేసుకోండి. క్యాన్స్ ఫ్రీ క్యాన్సలేషన్ కనుక ఎనేబుల్ చేసుకుంటే, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక థౌసండ్ రూపీస్ ఫ్లైట్ అనుకోండి, దాని మీద ఫ్రీ క్యాన్సలేషన్ ఎనేబుల్ చేసుకోవాలంటే some two hundred or two fifty extra charge చేస్తారు వాళ్ళు. బట్ మీరు కనుక ఫ్రీ క్యాన్సలేషన్ ఎనేబుల్ చేసుకుంటే మీకు ఎప్పుడైనా మీరు సిచ్యువేషన్ బట్టి వెదర్ కండిషన్స్ బట్టి క్యాన్సిల్ చేసుకుంటే you'll get the complete refund అనమాట, ఎంత పే చేశారో అంత. సో ఫ్రీ క్యాన్సలేషన్ ఆప్షన్ మీరు కనుక ఎఫోర్డ్ చేయగలిగితే that would be a best option. మీరు వెళ్ళి రావడానికి రెండు టికెట్స్, మీరు లోకల్గా డొమెస్టిక్గా ట్రావెల్ చేస్తున్నా ఇంటర్నేషనల్గా ట్రావెల్ చేస్తున్నా flights are always like you know it's very costly కాబట్టి so it's always better to have this option. And మీరు ఒకవేళ ఫ్లైట్ ద్వారా చేరుకుంటున్నారంటే road delays like some peak junctions ఉంటాయి, దాని ద్వారా వెళ్ళాలి అంటే మీకు చాలా ట్రాఫిక్ ఉంటుంది. So ensure that you are crossing those peak junctions and traffic conditions బట్టి మీరు చూసుకోండి. ఆల్టర్నేట్గా వేరే రూట్స్ ద్వారా లేదా ఎలా చేరుకోవాలి అనేది మాత్రం మీరు డెఫినెట్గా చూసుకోండి. ఇంటర్నేషనల్ ఫ్లైట్ ద్వారా ట్రావెల్ చేస్తున్నారంటే three to four hours before definitely మీరు రీచ్ అవ్వాలి. అదే డొమెస్టిక్ ఫ్లైట్ అయితే టూ టు త్రీ అవర్స్ ముందు మీరు డెఫినెట్గా ఎయిర్పోర్ట్లో ఉండడం మాత్రం మీరు కంపల్సరీ చూసుకోండి. ఇంటర్నేషనల్ ట్రావెల్ ఎవరైతే ఇంటర్నేషనల్గా ట్రావెల్ చేస్తున్నారో, international is nothing but outside India. Outside India కనుక మీరు వెళ్తున్నారంటే దానికి సంబంధించి this is for you. So ఒకవేళ మీరు ఇంటర్నేషనల్గా ట్రావెల్ చేస్తున్నారంటే మీరు ఎన్ష్యూర్ చేయండి మీ క్రెడిట్ ఆర్ డెబిట్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో you are taking them properly. And second thing is అన్ని credit or debit cards will not work in other countries. So some are domestic cards, అవి ఇండియాలోనే ఎక్కడైనా మీరు ట్రాన్సాక్షన్ చేయాలంటే పనిచేస్తాయి. కొన్ని ఆర్ ఇంటర్నేషనల్ కార్డ్స్. సో అలాగా టూ డిఫరెంట్ సెగ్రిగేషన్స్ ఉన్నాయి. What is your card, is it international card or domestic card? అది చెక్ చేసుకోవాలంటే మీ కార్డ్ మీద ఉంటుంది, it is domestic card or international card. Or మీరు నెట్ బ్యాంకింగ్ లేదా బ్యాంక్కి వెళ్ళైనా సరే మీరు ఒకసారి కన్ఫర్మేషన్ తీసుకోండి. అక్కడికి వెళ్ళిన తర్వాత డొమెస్టిక్ కార్డ్ అయ్యి మీకు వర్క్ అవ్వకపోతే that will be waste కదా మీరు తీసుకెళ్ళినా. సో డెఫినెట్గా ఫస్ట్ చెక్ చేసుకోండి will this card is domestic card or international card and will it work there or not. And ఒకవేళ మీరు అక్కడికి వెళ్ళి వేరే కంట్రీలో కార్డ్ నుంచి అమౌంట్ విత్డ్రా చేయాలి అన్నా you'll get the currency in that country. ఆ కంట్రీలో ఏ కరెన్సీ ఉందో ఆ కరెన్సీలో వస్తుంది, but you'll have a lot of charges. అది కూడా మీరు మైండ్లో పెట్టుకోండి దానికి తగ్గట్టు. And you have to take a SIM. మీ దగ్గర ఉన్న లోకల్ సిమ్కి international roaming or international packages అనేవి ఉంటాయి, అది అయినా మీరు చూసుకోవచ్చు. But if it's quite expensive, sometimes అది ఎక్కువగా కాస్ట్లీ ఉంటుంది. అలాంటప్పుడు మీరు అక్కడికి వెళ్ళిన వెంటనే ఎయిర్పోర్ట్లో లేదా బయట ఏమైనా లోకల్ స్టోర్లో కూడా మీరు అక్కడ సిమ్ తీసుకోవచ్చు. తీసుకుని one week or how many days మీరు ట్రావెల్ చేస్తున్నారు దానికి సంబంధించిన network data plus local network SIM అనేది మీరు తీసుకోవచ్చు. అలాగైనా చేయొచ్చు, లేదా మీ దగ్గర ఉన్న లోకల్ సిమ్ని కూడా ఇంటర్నేషనల్ యూసేజ్ కింద యూస్ చేసుకుని తర్వాత వెంటనే వచ్చేసేటప్పుడు you can provide that back and you can give it back and you can come back. So అలా చేసుకోవచ్చు. అండ్ ఒకవేళ మీరు ఈ డొమెస్టిక్ ఆర్ ఇంటర్నేషనల్ ట్రావెల్ ద్వారా ఎలా వెళ్ళాలి అనుకుంటున్నా, especially during this year end, ensure that you have the morning flights. Most of the time morning flights it's quite peaceful and తక్కువ మంది ఉంటారు కాబట్టి, తక్కువ రష్ ఉంటుంది కాబట్టి మీరు చాలా రష్ని అవాయిడ్ చేయొచ్చు, ఎస్పెషల్లీ ఇన్ ఎయిర్పోర్ట్స్. అండ్ ఎయిర్పోర్ట్కి కూడా ముందుగానే వచ్చేయడం అనేది మీరు కంపల్సరీ చేసుకోండి. అండ్ ఇక్కడికి వెళ్ళినప్పుడు డెఫినెట్గా సెక్యూర్ లాకర్స్ అనేవి ఉండాలి. సో ఇప్పుడు డిఫరెంట్ కయోస్ సిచ్యువేషన్స్ ఉన్నాయి. ఇది కాకపోయినా మీరు ఎక్కడికి వెళ్ళినా you take the suitcase, travel package అయి ఉండొచ్చు, ఇండివిజువల్ ఇండివిజువల్ ప్యాకేజెస్ అయి ఉండొచ్చు. మీరు సూట్ కేస్ని అస్తమానం చూసుకోలేరు కదా. So you will be travelling, you'll have attention on other places, బయట చూస్తూ ఉంటారు. సో అలాంటప్పుడు just try to have secure lockers. So ఆ లాకర్స్ ఇంటర్నేషనల్ బ్యాగేజెస్లో సమ్ బ్రాండెడ్ సూట్ కేసెస్ లేదా suitcases you have the locker facility. So ఆ లాకర్ లేదా పిన్ అనేది ఉంటుంది. ఆ పిన్ ఉన్న ఫెసిలిటీ ఉన్నది కనుక లాకర్స్ తీసుకున్నట్లయితే సో మీరు హ్యాపీగా బ్యాగ్ని ఎక్కడ పెట్టినా హ్యాపీగా సేఫ్గా వెళ్తున్నాము, మన లగేజ్ సేఫ్ అన్న ఒక గ్యారంటీ ఉంటుంది. ఎస్పెషల్లీ డొమెస్టిక్గా వెళ్తున్నా ఇంటర్నేషనల్గా వెళ్తున్నా ఇది అప్లై అవుతుంది. ఆ లాకర్ సెక్యూర్ పిన్ ఉన్నది ప్రాపర్గా చేసుకుని ఉంచుకుంటే మీ కార్డ్స్ అన్నీ కూడా లోపల పెట్టుకుంటే జాగ్రత్తగా ఉండండి. అండ్ ఎస్పెషల్లీ మీరు క్యారీ చేస్తున్న క్యాష్, మీరు డొమెస్టిక్ ట్రావెల్ అయితే మ్యాక్సిమం మీరు యూపీఐ పేమెంట్స్ లేదా ఎక్కడ అవసరం అక్కడ కార్డ్ నుంచి ట్రాన్సాక్షన్ చేసుకుని అమౌంట్ పే చేస్తే బాగుంటుంది. ఒక బల్క్ అమౌంట్ క్యాష్ కన్నా that will be better option, because cash ఎక్కువగా తీసుకెళ్తే అగైన్ మీరు కూడా భయపడుతూ ఉండాలి, ఓకే మన దగ్గర ఎంత క్యాష్ ఉంది కదా అని. So sometimes there will be a safety concern also. So మీరు కార్డ్స్ అండ్ యూపీఐ ద్వారా ఎక్కువగా పేమెంట్ చేసి better you can use limited cash. And ఒకవేళ ఇన్ కేస్ ఇంటర్నేషనల్ ట్రావెల్ చేస్తున్న వారు వేరే కంట్రీకి సంబంధించి వాటి కరెన్సీ కూడా తీసుకోవాల్సి ఉంటుంది కదా. సో అలా తీసుకోవాలి అనుకుంటే the local airport, like for example Bengaluru నుంచి దుబాయ్ వెళ్తున్నారు, బెంగళూరు ఎయిర్పోర్ట్లో you can take the currency and Dubai ఎయిర్పోర్ట్లో కూడా you can take the currency, convert the currency especially. So convert చేసినప్పుడు ఎస్పెషల్గా ఫ్లైట్స్ లేదా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్స్లోను డొమెస్టిక్ ఎయిర్పోర్ట్స్లోను ఛార్జెస్ ఒక లిటిల్ హైగా ఉంటాయి. సో దాని బదులు మీరు వేరే ఏజెన్సీస్ అనేవి లోకల్గా దొరుకుతాయి మీకు బెంగళూరు సిటీలో కానీ హైదరాబాద్ సిటీలో కానీ. అలాంటి ఏజెన్సీస్కి వెళ్ళి ఒక వన్ వీక్ ముందు ట్రావెల్ బిఫోర్లోనే మీరు ట్రాన్సాక్షన్ చేసి మీకు ఎంత అమౌంట్ కావాలో అంత అమౌంట్ మీరు తీసుకుంటే మీకు తక్కువ ఛార్జెస్ పడతాయి. అండ్ ఈ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ లేదా మీకు కరెన్సీ ఇవ్వడానికి ఛార్జెస్ కూడా they keep varying. Sometimes weekend ఎక్కువ అమౌంట్ ఉండొచ్చు, వీక్ డేస్లో తక్కువ అమౌంట్ ఉండొచ్చు. సో ఇవన్నీ కూడా మీరు చెక్ చేసుకుని ఏ రోజు మీకు తక్కువ ఉంది చూసుకుని మీరు లోకల్ ప్లేస్లో వెళ్ళి ట్రావెల్ చేసి మీరు ఎంత అమౌంట్ అనుకుంటున్నారో అమౌంట్ తీసుకున్నట్లయితే మీకు చాలా వేరీ అవుతుంది అమౌంట్.
అక్కడికి వెళ్ళి కార్డ్ ద్వారా మీరు అమౌంట్ తీసుకున్నా, అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు అక్కడ ఎయిర్పోర్ట్లో చేంజ్ చేసుకున్నా, అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఫిఫ్టీ థౌసండ్కి అక్కడ యూటిలైజ్ చేసుకోవడానికి మీకు ఎక్కువ అమౌంట్ దొరుకుతుంది. లేదా మీరు ఈ విధంగా ఈ డిఫరెంట్ డిఫరెంట్ వేరియస్ వేరియస్ మెథడ్స్లో తీసుకుంటే మీకు కమిషన్కి ట్రాన్సాక్షన్కి సగం ఎక్కువ అమౌంట్ వెళ్ళిపోతుంది, like tax you have to pay. So దాన్ని బట్టి మీకు ఎక్కువ అమౌంట్ ఏ విధంగా వస్తుందో చూసుకుంటే you will save lot of money. So ఇలాంటివి డెఫినెట్గా ఇంటర్నేషనల్ ట్రావెల్ చేసినప్పుడు చూసుకోండి. And travelling other cities or other countries, especially other కంట్రీస్కి వెళ్ళినప్పుడు if you want to use the metro or if you want to use local transportation there, anything అలాంటివి చేయాలంటే you will have some apps. So అటువంటి యాప్స్ ఇన్స్టాల్ చేస్తున్నప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు వెరిఫై చేయండి whether it is a proper app or not. Reviews చూడండి, అన్నీ కూడా guarantee it's a good thing or not verify చేసుకున్న తర్వాత ఇన్స్టాల్ చేసుకోండి. Because of the lot of fraud and scam అవుతుంది కాబట్టి డెఫినెట్గా first if it is fine or not అనేది క్రాస్ వెరిఫై చేసుకుని అప్పుడే ఇన్స్టాల్ చేసుకోండి. అండ్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత కూడా ensure that everything is perfect, అప్పుడే card details or anything add చేయండి. లేకపోతే do not proceed with it. So that is a big red flag. And వేరే లైక్ you know వెళ్తున్నారు అంటే వేరే కంట్రీస్కి వాటికి కూడాను just one of your close friend or family మెంబర్కి డెఫినెట్గా చెప్పండి ఇలా we are going అని. అండ్ ఐటనరీని షేర్ చేయడం మంచిది. అండ్ ఎమర్జెన్సీ కాంటాక్ట్స్లో కూడా వాళ్ళ నెంబర్ ఉంచుకోవడం మంచిది, especially this country or different country travel చేస్తున్నా అది. అండ్ ఎస్పెషల్గా ఎలోన్గా ట్రావెల్ చేసే వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళకి చాలా ట్రావెలింగ్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. అలాంటి వాళ్ళు ఎస్పెషల్గా మీ లైవ్ లొకేషన్ మీ ఫ్యామిలీ మెంబర్తో మేబీ మదర్ ఆర్ ఫాదర్కి షేర్ చేయడం అండ్ ఐటనరీ షేర్ చేసుకుని ఉంచుకుంటే that will be lot lot better, especially in any of the like you know panic సిచ్యువేషన్లో ఇది చాలా హెల్ప్ అవుతుంది. అండ్ ఇంకా బుకింగ్ యాక్టివిటీస్ కనుక చూసుకున్నట్లయితే thirty first night everyone want to celebrate, first also everyone want to celebrate. So అలాంటి కొన్ని ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో maybe there is a chance that booking అయిపోతుంది, టికెట్స్ అవైలబుల్గా ఉండకపోవచ్చు. సో ఇలాంటివి you try to book it in advance, అడ్వాన్స్గా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో that me plan ఆ రోజు పాడవకుండా ఉంటుంది. మీరు వెళ్ళింది అంత దూరం అక్కడ యాక్టివిటీ చేసుకోవడానికి, అక్కడ ఈవెంట్ చేసుకోవడానికి కాబట్టి. So this is something that you have to keep it in mind. So other than that local transportation, like ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గోవా వెళ్ళారంటే టూ వీలర్ బుక్ చేసుకోవచ్చు, సైకిల్స్ బుక్ చేసుకోవచ్చు, ఏది కావాలో అది మీరు లోకల్గా బుక్ చేసుకుంటే మీరు అక్కడ ట్రావెల్ చేసే ఒక క్యాబ్ని హైర్ చేసుకుని ట్రావెల్ చేసిన దానికన్నా మీకు ఈ టూ వీలర్స్ మీరు కనుక రెంట్ తీసుకుంటే మీరు అక్కడ దాని నుంచి ట్రావెల్ చేసిన దానికి తక్కువ అవుతుంది. So you can travel all the places. Me itinerary మీ దగ్గరే ఉంటుంది, మీకు నచ్చినప్పుడు రావచ్చు, మీకు నచ్చినప్పుడు వెళ్ళొచ్చు. జస్ట్ వాళ్ళకి డే వైజ్గా పేమెంట్ చేసేస్తే సరిపోతుంది. సో ఈ విధంగా ఎక్కడికి వెళ్ళినా మెట్రోస్ అయి ఉండొచ్చు, లోకల్గా హైర్ చేసుకుని టూ వీలర్స్ అవి ఉండొచ్చు. వీటి గురించి ఇన్ఫర్మేషన్ మీరు ముందుగానే తెలుసుకుంటే అక్కడికి వెళ్ళి అవి తీసుకుని మీరు నచ్చిన వేలో మీరు ఎంతసేపు కావాలంటే అంతసేపు స్పెండ్ చేసుకుని మీకు ట్రాన్స్పోర్ట్కి కూడా తక్కువ అవుతుంది. You will be able to save a lot of money. So that is also one of the other thing. And ఇప్పుడు మీరు వేరే దేశాలకి ట్రావెల్ చేస్తున్నారంటే especially this is for international travel, అక్కడికి సంబంధించి మీకు పాస్పోర్ట్కి వ్యాలిడిటీకి సంబంధించి కొన్ని రూల్స్ ఉంటాయి. సో ఫర్ ఎగ్జాంపుల్ మీరు జాన్లో ట్రావెల్ చేస్తున్నారే అనుకోండి, జాన్ February twenty twenty six వరకు కనుక మీకు వ్యాలిడిటీ ఉంటే that won't work, అది వర్కౌట్ అవ్వదు. వాళ్ళకి at least six months or nine months అలా డిఫరెంట్ డిఫరెంట్ క్రైటీరియా ఉంటుంది. అంటే మీరు జాన్లో ట్రావెల్ చేయాలన్నా జూలై వరకు మీ పాస్పోర్ట్ వ్యాలిడిటీ అనేది ఉండాలి. సో ఇలాంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కూడా ఉంటాయి, ఎస్పెషల్లీ ఫర్ ఇంటర్నేషనల్ ట్రావెల్. అది మీరు చెక్ చేసుకోండి. ఒక్కొక్క కంట్రీకి ఒక్కొక్క రూల్ అండ్ రెగ్యులేషన్ ఉండొచ్చు, మీరు అది ముందుగానే చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. జాన్లో మీరు ట్రావెల్ చేస్తున్నారంటే మీ ట్రాన్ మీ passport validity July or August వరకు ఉండాలి. Six months or nine months ఏంటి అని చూసుకుని దాని తర్వాతే బుకింగ్ చేసుకోండి. ఇన్ కేస్ మీకు కనుక పాస్పోర్ట్ ఎక్స్పైర్ అయిపోయింది అంటే పాస్పోర్ట్ మళ్ళీ కొత్తది అప్లై చేసుకుని రావడానికి కూడా you'll have some time. ఆ టైం అనేది పడుతుంది. ఈలోపు మీరు బుక్ చేసేసుకున్నట్లయితే మీకు వస్తుందో లేదో గ్యారంటీ లేనప్పుడు you'll be wasting lot of money. So ఈ రూల్ అండ్ రెగ్యులేషన్ కూడా మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోండి. అండ్ వీసా అప్లికేషన్, ఇప్పుడు పీక్ టైం కాబట్టి there'll be lot of visa applications that will be coming. కొన్ని కంట్రీస్కి వీసా అనేది తీసేశారు for Indian visitors, but if it is international travel visa application ఉంది అంటే అది కూడా ముందే చేయించుకోండి. ఎందుకంటే this is a peak season, చాలా రష్ ఉంటుంది కాబట్టి మీరు అనుకున్న టైంకి మీకు వీసా అనేది రావాలి కాబట్టి that also plan advance. And hotel vouchers, hotel vouchers అనేవి తీసుకోండి. ఎస్పెషల్గా మీరు డొమెస్టిక్గా ట్రావెల్ చేస్తున్నా, ఇంటర్నేషనల్గా ట్రావెల్ చేస్తున్నా better to have a travel insurance. ఇప్పుడు మనం చెప్పలేం కదా ఏ ప్రదేశంలో ఎలా ఉంటుంది, ఎక్కడ ఏ స్కామ్ జరగచ్చు, ఫ్రాడ్ జరగచ్చు. So it is better to consider the travel insurance. Cancellation, free cancellation tickets and travel insurance కనుక తీసుకున్నట్లయితే మీరు హ్యాపీగా వితౌట్ ప్యానిక్ అండ్ వితౌట్ ఎటువంటి భయం లేకుండా హ్యాపీగా ట్రావెల్ చేయొచ్చు. ఎటువంటి ఎటువంటిది అయినా సరే you have a backup option. So travel insurance తీసుకోవడానికి మాత్రం డెఫినెట్గా కన్సిడర్ చేయండి. అండ్ ఎస్పెషల్గా అదర్ కంట్రీస్ అయితే you should definitely try to have it. You may spend some some time, కొంత అమౌంట్ అనేది దీని మీద వెళ్తుంది, but it will be definitely worth it. మీరు హ్యాపీగా ధీమాగా ఎంజాయ్ చేసి రాగలరు ఎటువంటి టెన్షన్ లేకుండా. అండ్ డొమెస్టిక్ ట్రావెల్ చేసుకున్నట్లయితే, ఇంటర్నేషనల్ ట్రావెల్ అయితే పాస్పోర్ట్, వీసా అనేది మీకు compulsory. Along with that whatever documentation, hotel vouchers, plan itinerary ఇవన్నీ ఉంచుకోండి. అదే డొమెస్టిక్గా ట్రావెల్ చేస్తున్నారంటే you should be having the hotel vouchers, booking confirmation, boarding passes and itinerary and government identification like Aadhaar card, ఇలాంటివి ఏవైతే లోకల్ ఐడెంటిఫికేషన్ ఉంటుందో ఇవన్నీ కూడా మీకు ఇక్కడ ద హోటల్స్లో అడగడం జరుగుతుంది. సో దానికి సంబంధించి మనకి ఇప్పుడు రీ రీసెంట్గా ఒక గవర్నమెంట్ యాప్ కూడా ఇన్స్టాల్ చేసుకోమని చెప్పింది, ఒకటి లాంచ్ చేసింది. అది కనుక మీరు డౌన్లోడ్ చేసుకున్నట్లయితే ప్రతి చోటికి ఆధార్ కార్డ్ చూపించడం, వాళ్ళకి జెరాక్స్లు ఇవ్వడం ఇవన్నీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు వాళ్ళకి ఆ స్కానర్ చూపిస్తే సరిపోతుంది. వాళ్ళకి ఏ డీటెయిల్స్ కావాలి, వాళ్ళకి ఏ డీటెయిల్స్ని అప్రూవ్ చేయాలి అని కూడా మీరు మొబైల్ నుంచి అప్రూవ్ చేసేస్తే they'll get the details and you'll be happy. మీరు ఎక్కడ ఏ డాక్యుమెంట్స్ కానీ ఒరిజినల్స్ కానీ చూపించాల్సిన అవసరం లేదు. సో దాని గురించి, ఆ యాప్ గురించి కూడా కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని if possible మీరు డొమెస్టిక్గా ట్రావెల్ చేస్తుంటే యాప్ మీ దగ్గర ఉంచుకొని instead of giving the documents this is the better option. And things to carry for sure, మీరు పవర్ బ్యాంక్ని అయితే కంపల్సరీ క్యారీ చేయండి, chargers and headphones and travel pillow. Travel pillow is also important, ఎందుకంటే మీరు ఇంటర్నేషనల్ ట్రావెల్ చేస్తున్నా it will take a lot of time.
తక్కువ టైం ఏం తీసుకోదు, చాలా టైం తీసుకుంటుంది ట్రావెల్ చేయడానికి. So it will be not comfortable. It's better to have a travel pillow also and small snacks. And sometimes it will be very costly. ఏమైనా తీసుకోవాలంటే కొన్ని చోట్ల it will be very costly because you're travelling other country also. So అలాంటి ప్లేసెస్లో మీరు చిన్న స్నాక్స్ అలాంటివి తీసుకుని అడ్జస్ట్ చేసుకోగలిగితే అవుట్ సైడ్ the airport వెళ్ళి మీరు కావాల్సింది ఏమైనా తీసుకోవచ్చు. సో అలాంటప్పుడు కూడా you can save every like you know you can save lot of amount and lot of money. So basic snacks అలాంటివి ఏమైనా చూసుకోండి. అండ్ సమ్ టైమ్స్ మీరు వేరే కంట్రీ వెళ్తున్నప్పుడు ensure that you have that included in your flight tickets. So flight టికెట్స్లోనే meals include అయి ఉంటాయి కొన్ని చోట్ల, బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ. If you try to have that also, Indian cuisine ఇస్తున్నారా లేదా, లేదా ఆ కంట్రీ క్యూజన్ ఇస్తున్నారా, ఇవన్నీ కూడా చెక్ చేసుకుని అది కూడా ఎనేబుల్ చేసుకుంటే డెఫినెట్గా అది మీకు హెల్ప్ అవుతుంది. మీరు వెళ్ళినప్పుడు అది తినడానికి మీరు ఇంకా మళ్ళీ ఇంకా ఎయిర్పోర్ట్లో ఇది తినాల్సిన అవసరం ఉండదు. You can directly complete your food in the flight itself. అది ఇంకా కన్సిడరేట్గా తక్కువ అమౌంట్ పడుతుంది. సో అది కూడా మీరు ఆలోచించుకుని దాన్ని బట్టి మీరు తీసుకోండి. అండ్ ఇండియన్ క్యూజన్ని సెలెక్ట్ చేసుకోండి. దాన్ని బట్టి మీకు ఇండియన్ క్యూజన్ ఫుడ్ అనేది మీకు అవైలబుల్గా ఉంటుంది. లేదా you should be having some snacks, basic snacks. And airport బయటకు వెళ్ళిపోయిన తర్వాత you can try to go to some restaurant and you can have it. ఎయిర్పోర్ట్లో కూడా if you're able to afford it and you can have a good meal, you can have it in the airport as well. అదే కాకుండా basic medicines like fever, cold, cough and first aid kit అనేది కంపల్సరీ ట్రావెల్ చేసినప్పుడు తీసుకోండి. డొమెస్టిక్ అవనివ్వండి, ఇంటర్నేషనల్ అవనివ్వండి, because it's winter season and weather conditions also మనం ప్రిడిక్ట్ చేయలేకపోతున్నాం కాబట్టి ఇవి క్యారీ చేసుకుని మాత్రం డెఫినెట్గా తీసుకెళ్ళండి. And some other important things is the local dress rule, ఇది కూడా ఉంటుంది. ఇప్పుడు మనం టెంపుల్కి వెళ్ళాలంటే ఏ విధంగా ట్రెడిషనల్ అవుట్వేర్ అనేది ఉంది ఇండియాలో, అలాగే ఏ దేశానికి సంబంధించి ఏ traditional outwear or dress code ఏది ఉందో అనేది మీరు ముందుగానే తెలుసుకోండి. ఎందుకంటే అంత దూరం వెళ్ళిన తర్వాత డ్రెస్ కోడ్ వల్ల మీరు వెనక్కి వచ్చేస్తే that will be waste of time and waste of money and energy. So ensure that you have the dress code and rules అనేది మీరు ముందుగానే చూసుకున్నారన్న విషయం మాత్రం మీరు ఖచ్చితంగా తెలుసుకోండి. అలాగే న్యూ ఇయర్ ఈవెంట్ గురించి నేను స్పెసిఫిక్గా చెప్తున్నాను. Thirty first, thirty, twenty fifth and first ఈ డేస్లో every country is fully full of celebrations. అన్ని కంట్రీస్లో కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. సో ఏ రోడ్ అండ్ జంక్షన్స్లో ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది, మీరు ఈవెంట్ని టైంలో చేరుకోగలరా లేదా, whether it is local Goa అవనివ్వండి, పాండిచేరి అవనివ్వండి, any city domestically or internationally ఎంత ట్రాఫిక్ ఉంది, మనం టైంకి చేరుకోగలుగుతున్నామా లేదా, because we're paying a lot of amount కాబట్టి అది కూడా మీరు కంపల్సరీ చెక్ చేసుకోవాలి ఉంటుంది, especially on this event days. And comfortable footwear అనేది చాలా ఇంపార్టెంట్, ఎస్పెషల్లీ మీరు వేరే వేరే కంట్రీస్ వెళ్తున్నప్పుడు. So this is also very important point to consider. Sometimes మనకి ఎక్కువ వాకింగ్ చేయాల్సి ఉంటుంది. అదర్ కంట్రీస్లో you have to walk a lot. So దానికి కంఫర్టబుల్గా ఉండేటు, అంటే హై హీల్స్ పార్టీ అప్పుడు వేసుకుంటారు, okay fine, but you have to walk a lot. Then మళ్ళీ నెక్స్ట్ డే మీరు వాక్ చేయడానికి కూడా మీకు స్ట్రెంగ్త్ కావాలి కాబట్టి ఏ డే ఐటనరీకి తగ్గట్టు ఆ డే ఫుట్వేర్ కూడా మీరు చూసుకోవడం it will be best option to use.
And other than that, if any bad weather or other conditions ఏమైనా ఉన్నా సరే దానికి తగ్గట్టు you have backup plan or not అనేది చూసుకోండి. And in case if everything goes wrong or if something goes wrong, do you have alternate plan or not, అది కూడా ఒక్కసారి ఆలోచించుకుంటే డెఫినెట్గా మీ ప్లాన్ డొమెస్టిక్ అయినా ఇంటర్నేషనల్ అయినా your new year is going to rock. మీరు బాగా రాక్ చేయగలరు. ఈ పాయింట్స్ అన్ని కన్సిడర్ చేసుకుంటే డెఫినెట్గా మీరు హ్యాపీగా ఎంజాయ్ చేయగలరు, ఎటువంటి టెన్షన్ లేకుండా ఉండగలరు. సేఫ్టీ ప్రికాషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి, సెక్యూరిటీ ప్రికాషన్స్ కూడా ఉన్నాయి కాబట్టి you will enjoy your new year. So wishing everyone a very merry Christmas and a very happy new year. I hope me plans మీరు అనుకున్న విధంగా సక్సెస్ఫుల్గా అవుతాయని అనుకుంటున్నాను. ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. I hope మీరు అనుకున్న అనుకోని ఒక పాయింట్ అయితే నేను చెప్పే ఉంటాను అనుకుంటున్నాను. సో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి నేను పాయింట్ మిస్ అయితే డెఫినెట్గా. And yeah, most importantly water. Water కూడా మీకు if you can't if you're travelling in other country, definitely ensure that you have required number of water bottles. మీకు ఒకవేళ మీరు ఇన్ కేస్ ట్రావెల్ ప్యాకేజ్లో వెళ్తే they will provide you the bottles. So మీరు కావాల్సినప్పుడు డే మార్నింగ్లోనే if you arrange your water bottles, that will also be helpful. ఎందుకంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్లో it will be different cost also. Water లేకుండా ఎలా ఉండలేం కాబట్టి water and food is the main things that you have to consider before and plan it accordingly. ఓకేనండి. So next year looking forward for a better and more popular and interesting content and much more interesting content coming forward. ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకున్నా మా ఛానల్ చెక్అవుట్ చేయండి. And if you want to give any feedback or comment to me, just message me in Instagram. Madhuri Swara it is my account. And thank you for watching.